హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియోలో ఒక స్పైసీ మటన్ కర్రీ ఎలా చేయాలో తెలియజేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ పీసెస్ అండ్ దానిలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అయితే పక్కన పెట్టుకోవాలి. అండ్ కొత్తగా అల్లం పేస్ట్ అయితే తెచ్చుకున్నాము. అండ్ స్టవ్ వెలిగించుకొని దాని మీద కళాయి అయితే పెట్టుకున్నాం సార్. కళాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అండ్ మటన్ కర్రీలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ మర్చిపోకుండా ఈ రెసిపీ అయితే తయారు చేయండి అందరూ. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి ఆయిల్లో ముందుగానే వేసుకొని వాటిని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. అవి ఎంత బాగా మగ్గితే ముక్కకి అంత టేస్ట్ వస్తుంది. ఇది మాత్రం వాస్తవం. మీరైతే స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి ఖచ్చితంగా. ఇంకా ముందు ముందు మంచి మంచి విషయం అయితే చెప్తాను నేను మటన్ కర్రీలో. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ట్రై చేయండి కొత్తగా, సూపర్ కర్రీ అయితే సూపర్ అయితే బాగా మగ్గనివ్వాలండి ఫస్ట్.
వాటన్నిటిని కూడా ఆయిల్లో బాగా
చూడండి ఒకసారి ఆయిల్లో వేసేసుకొని కలయి పెట్టేసుకొని నీట్గా అండ్ ఒక రెడ్డిష్ కలర్లో వచ్చేలాగా, అలా వచ్చేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. అండ్ ఆనియన్స్, మిర్చి అవన్నీ కూడా ఎర్రగా వస్తే
ఇక్కడ గ్యాస్ అయితే అయిపోయింది. ఇక మా వాడిని పంపించి గ్యాస్ తెప్పించినాం భయ్యా.
Just click on it.
కర్రీ అనేది మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. చూడండి ఒకసారి, అది అట్లా వేయించుకోవాలి. వాటన్నిటిని బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న మటన్ పీసెస్ని ఆ ఆయిల్లో వేయాలి. వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత కొంచెం గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి, అంటే అడుగు మాడకుండా, కళాయి అడుగు మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ ముక్కలన్నిటిని కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్లో వేసిన ఆనియన్స్ అవన్నీ మగ్గినాయి కదా, అండ్ ఆ మటన్ పీసెస్కి వాటన్నిటిని కూడా కలియబెట్టుకొని అట్లా కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి. అండ్ మూత పెట్టిన తర్వాత కూడా మనకి అవి అనేది ఆ ముక్కకు పట్టేస్తుంది అనమాట. చూడండి ఆయిల్లో ఎంత వేగుతున్నాయో మటన్ పీసెస్. అండ్ అలా వేగేటప్పుడు అండ్ ఉప్పు కూడా ముందుగానే వేసుకోవాలి. అండ్ ముక్కకి సాల్ట్ పట్టాలి కాబట్టి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. అండ్ అప్పుడే వెంటనే పసుపు కూడా వేసేసుకుంటే ఆ ముక్కకు అనేది పట్టేస్తుంది అనమాట. మళ్ళీ తర్వాత ఇది మటన్ కదా, కొంచెం చాలా టైం పడుతుంది ముక్క ఉడకటానికి, కాబట్టి ఆ పసుపు కూడా వేసేసుకుంటే అండ్ వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి రెండుసార్లు కలియబెట్టుకొని నీట్గా తిప్పేసుకోవాలండి. కర్రీని ఒక గంటతో తిప్పేసి అలా మూత పెట్టుకుంటే అవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా మన ముక్కకు అనేది పట్టేస్తాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా పీసెస్ వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలయి పెట్టుకోవాలి. బాగా కలయి పెట్టుకుంటే అండ్ ఆ గ్రేవీ అనేది దిగుతుంది అనమాట. ఆ టమాటాలో ఉండే గ్రేవీ ఏదైతే ఉంటుందో అది దిగిపోయి అండ్ ఉడుకుతూ ఉంటుంది స్లోగా ఇప్పుడు. అండ్ ముక్క ఉడుకుతూ ఉంటుంది అండ్ టమాటా కూడా మెత్తగా అయిపోతుంది. అండ్ మనం వేసిన పసుపు ఉప్పు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచిగా మిక్సప్ అయిపోయి కర్రీలో గ్రేవీ అనేది నీట్గా వస్తుంది అనమాట. చూడండి, అట్లా తిప్పేసుకొని అండ్ మూత పెట్టేసుకుంటే మనం మంచిగా ఆ ముక్కకైతే అన్నీ పట్టేస్తాయి. ఇక ముక్క ఉడికిన తర్వాత తప్పనిసరిగా చేయాల్సింది కారం వేయాలండి. తగినంత కారం. కొంతమంది ఉంటారు ఎక్కువ కారం తింటారు, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసేసుకోండి, తక్కువ తినేవాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. కానీ మనకి అటు ఇటు కాకుండా ఉండాలంటే కరెక్ట్గా సరిపోని కారం వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అండ్ మూత పెట్టేసుకోవాలి. అండ్ మూత పెట్టేసుకుంటే అడుగంటకుండా ఆ ముక్కకు అనేది ఆ కారం మిక్సప్ అయిపోయి అండ్ గ్రేవీలో కూడా కారం అనేది మిక్సప్ అయిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుందండి.
కొంచెం వాటర్ పోస్తే
అన్నిటికీ కర్రీస్కి మటన్కి కానీ చికెన్కి కానీ ఏ వెజ్ కర్రీ అయినా కూడా మనకి టేస్ట్ని ఇచ్చేది ఏంటంటే ఒక ఉప్పు అండ్ ఒక కారం అండి. ఆ రెండు వేయకపోతే టేస్ట్లెస్ కర్రీస్ అవుతాయి అన్నమాట. కాబట్టి మర్చిపోకుండా మనం ఉప్పు కారం అయితే సరిపోని వేసుకోండి. అండ్ అడుగు మాడకుండా చూసుకోండి. కొన్ని తగినన్ని వాటర్ అయితే పోసుకోండి అడుగు మాడకుండా. మా దగ్గర కొంచెం ధనియాల పొడి కూడా ఉంది, అది కూడా వేసి మిక్సప్ చేసాము. అండ్ ధనియాల పొడి వేస్తే అది ఒక టేస్ట్ వచ్చేసింది అనమాట. కానీ ముక్క మాత్రం మెత్తగా ఉడికింది అండ్ చాలా చాలా టేస్ట్ ఉందండి. ఒకసారి మీరు కూడా చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. తప్పనిసరిగా ఎక్సలెంట్ అయితే కర్రీ ఉంటుంది. అండ్ ఇది మనం బ్యాచిలర్స్ కాబట్టి మన దగ్గర ఇంతవరకే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అండ్ అట్లానే చేసాము. చూడండి ఒకసారి కర్రీ కలర్ మారిపోయింది, ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి చూడండి, నేను చూపిస్తాను ఇప్పుడు మీ అందరికీ. చూడండి ఎట్లా ఉడికిందో ముక్క. ముక్క కూడా మెత్తగా అయిపోయింది, గ్రేవీ వచ్చేసింది, ఉప్పు కారం అవన్నీ కూడా ముక్కకు పట్టేశాయి. చాలా చాలా నీట్గా అయితే ఉంది. అండ్ కర్రీ తినేటప్పుడు కూడా చాలా టేస్ట్ ఉందండి. నిజంగా మీరు నమ్ముతారో లేదో కానీ సూపర్ ఉంది, ఎక్సలెంట్గా. అండ్ మొత్తానికైతే ఈ విధంగా వచ్చేసింది. బాగా ఉడకబెట్టేసాము. బాగా ఉడకబెట్టగానే ఇట్లా వచ్చింది. ఇక మేమందరం కూర్చొని ఫుడ్ అయితే తిన్నామన్నమాట. లంచ్ ఆ రోజు లంచ్ అయితే చేసాము.
మంచి ఆనియన్స్ అండ్ మటన్ కర్రీ, ఒక నిమ్మకాయ ముక్క వేసుకొని తింటే ఉంది, సూపర్ అయితే ఉందండి. ఒకసారి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
సూపర్,
ఇలాంటి వీడియోలు మళ్ళీ వచ్చే వారంలో ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను. కర్రీస్ కాకపోతే ఇంక వేరే దాంతో మీ ముందుకు వస్తాను friends. Thank you, thanks for your support. ఛానల్కి అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చాలా అద్భుతంగా అయితే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
అండ్ ఈ కర్రీ వీడియో అయితే ట్రై చేయండి.